పనుల కోసం వెతికే వారికి శుభవార్త. ఎంవీఆర్ స్మాల్ స్కేల్స్ వారి వర్క్ ఫ్రమ్ హోమ్ శిక్షణ ఇచ్చి మీ ఇంటి వద్దనే ఉపాధి ఉద్యోగం కల్పిస్తాం.
షాజహాన్ ఎంవీఆర్ గ్రూప్ వారు మహిళలకు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి సపోర్ట్ ఇస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాలు ఎంవీఆర్ గ్రూప్ వారు ఎన్నో చేయాలని, మహిళలకు ఇంకా సపోర్ట్ ఇచ్చి వారు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ధైర్యాన్ని ఇస్తున్నందుకు ఎంవీఆర్ గ్రూప్ వారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
నమస్కారం. ముందుగా ఎంవీఆర్ సంస్థ వారికి హ్యాపీ న్యూ ఇయర్. నా పేరు జి రంగమ్మ. నేను ఎంవీఆర్ సంస్థలో స్టార్టప్ బిజినెస్గా బిజినెస్లో పనిచేస్తున్నాను. నాకు తగిన మెటీరియల్ అందించారు. దానికి తగిన అమౌంట్ నాకు అందింది.
నా పేరు శ్రీనివాస్ అండి. ఇది నా భార్య అండి. మేము దువ్వాడ నుంచి వచ్చామండి. ఎంఆర్ గ్రూప్ సంస్థలో మేము శిక్షణ పొందామండి. ఉపాధి ఉపాధి కోసం మాకు వర్క్ ఇస్తున్నారండి. పని చేసినందుకు గాను మాకు కమిషన్గా అమౌంట్ ఇస్తున్నారండి. మాకు ఉపాధి ఇచ్చినందుకు ఎంఆర్ గ్రూప్కి ధన్యవాదాలండి.
ఎంవీఆర్ సంస్థ వారికి నమస్ నమస్కారములు. నా పేరు దుర్గా, నేను అనకాపల్లి నుంచి మాట్లాడుతున్నాను. సంస్థ వారు నాకు వర్క్ వర్క్నిస్తూ ఉపాధి కల్పిస్తున్నందుకు ఎంవీఆర్ సంస్థ వారికి ధన్యవాదం.
ఎంవీఆర్ వాళ్ళు మాకు శిక్షణ ఇచ్చిన విధంగానే మేము ఇంటి దగ్గర ఈ పని సులభంగా చేసుకోగలుగుతాం.
మాది నమస్తే అండి. నాది విజయనగరం జిల్లా నెల్లిమర్ల. ఎంవీఆర్ గ్రూపు ఉపాధి కల్పించారండి అగరబత్తులు.
నమస్కారం. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఎంవీఆర్ సంస్థ వాళ్ళు మాకు పంపించిన ప్రాజెక్టుకి పూర్తి చేసినందుకు గాను మాకు తగిన డబ్బులు పంపించారు. ధన్యవాదములు.
నమస్కారం అండి. నా పేరు సత్యవేణి. మా ఊరు పెద్దాపురం. నేను ఎంవీఆర్ గ్రూప్లో శిక్షణ టీచింగ్ వర్క్కి శిక్షణ పొంది ఉన్నాను. నాకు ఉపాధి కల్పించినందుకు ఎంవీఆర్ యాజమాన్యానికి ధన్యవాదములు.
నా పేరు సంధ్య, మాది మంచిర్యాల డిస్టిక్, తెలంగాణ స్టేట్. నేను ఎంవీఆర్ గ్రూప్లో జాయిన్ అయ్యి వర్క్ చేశాను. నాకు ఫస్ట్ శాలరీ మనీ ఇచ్చారు. ఎంవీఆర్ గ్రూప్కి thanks.
MVR సంస్థ వారు మాకు శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించారు. ఇంటి వద్దనే చేసుకోవడానికి పని కల్పించారు. వారి వారు ఇచ్చిన పనిని పూర్తి చేసినందుకు మాకు తగిన అమౌంట్ని ఇచ్చారు.
నా పేరు వెంకటరమణమ్మ అండి. తణుకు నుంచి తణుకు తణుకులో ఉంటానండి. మాకు కొరియర్ ఉపాధి పనుల వల్ల మాకు కొరియర్ ద్వారాగా మాకు సరుకు అందిస్తున్నారండి. నాకు చాలా బాగుంది. ధన్యవాదాలండి.
నా పేరు సురేఖ అండి. మేము తూర్పుగోదావరి జిల్లా నుంచి వచ్చాము. ఎంవీఆర్ గ్రూప్ వారు చాలా మంచి ఉపాధి అవకాశం కల్పించినందుకు చాలా ధన్యవాదములు.
నమస్తే అండి. నా పేరు ఎల్ లక్ష్మీదేవి. నేను శ్రీహరిపురం దగ్గర ఉంటున్నాను. ఇలా ఎంవీఆర్ గ్రూప్ వాళ్ళకి హ్యాపీ న్యూ ఇయర్ అండి. కొత్తగా నేను ఇంటి దగ్గర హోమ్ మేడ్ పచ్చళ్ళు అండ్ కారపొడులు పెడుతున్నాను. ఎంవీఆర్.